హలో అండి అందరికీ. మనమైతే ప్రస్తుతానికి బీరంగూడకైతే వచ్చాము. ఇక్కడ నౌకా విహార మహోత్సవం అనేది జరిపిస్తున్నారు. ఆ శ్రీకృష్ణుడు రాధతో కలిసి ఇక్కడ ఉన్న కొలనులో నౌకా విహార యాత్ర అనేది చేస్తున్నారు. ఇది చూడటానికైతే మనం ఇక్కడికి వచ్చాం. నౌకను ఎంతో అందంగా ముస్తాబు చేశారు. ఇక్కడ బీరంగూడలో భ్రమరాంబిక మల్లికార్జున టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ దగ్గర ఒక కొలను ఉంది. ఆ కొలనులో శ్రీ రాధాకృష్ణుల వారిని నౌకా విహారానికి తీసుకెళ్తున్నారు. కొలను పూలతో అలంకరించారు. నౌకను కూడా చాలా అందంగా ముస్తాబు చేశారు. కొలనులో వెయ్యిన్ని ఎనిమిది తామర పువ్వులతో అలంకరించారు. ఈ తామర పువ్వులను కాళీ కుటుంబ గురువుగారైనటువంటి సంకీర్తనమ్మ అయితే సమర్పించారు. అంతేకాకుండా కాళీ కుటుంబ సభ్యులందరూ ఈ నౌకను అందంగా ముస్తాబు చేశారు. శ్రీకృష్ణుడు రాధ కూడా చాలా అందంగా అలంకరించుకొని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనేలాగా ఉంది. కొలను మొత్తం హరే కృష్ణ హరే రామ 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 హరే కృష్ణ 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 హరే కృష్ణ అని నామస్మరణతో దద్దరిల్లిపోయింది.